ఇక ఈవీఎంలలో రాజు ప్రాణం, ED, cbi, IT వ్యవస్థలే ఆయన బలం. ప్రధాని మోదీపై రాహుల్ పరోక్ష విమర్శలు, ఓటింగ్ మెషిన్లలో దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపణ, ప్రజల మద్దతు తమకే ఉందని ధీమా. ముంబైలో ముగిసిన న్యాయ యాత్ర, పాల్గొన్న ఇండియా కూటమి నేతలు.
ఇలా ఈవీఎంలతో రాజు ప్రాణం అని అంటున్నారు.
ఈవీఎంలలో రాజు ప్రాణం
రాజు ప్రాణం నిజంగా ఈవీఎంలతోటి అలాంటి ముప్పు ఉందా అని మనం ఒకసారి చర్చించుకుంటే నిజంగా ఈవీఎంలతో ఎలాంటి ఎలాంటి ముప్పు లేదు. ఇది ఆరోపణలు మాత్రమే. ఈవీఎంల ద్వారా సరైన ఎన్నికలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా, అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు. ఎందుకంటే మనం మెయిన్ ఇక్కడ ఈవీఎంలలో ఏముంటదంటే ఈవీఎంలు ప్రత్యేకమైన వ్యవస్థతోటి, ప్రత్యేకమైన టెక్నాలజీ తోటి అవి ఈవీఎంలు ఈవీఎంల ద్వారా అదే పేపర్ బ్యాలెట్ ద్వారా వల్ల చాలా ఇబ్బంది, అధికారులకు కానీ వేసిన వాళ్ళకు కానీ ఆ ఓటు చెల్లదు, చెల్లుతుంది అనే ఒక అన్ని సమస్యలు వస్తాయి.
రూపొందించబడ్డాయి. బ్యాలెట్ పేపర్ ద్వారా ఉంటే చాలా ఇబ్బందులు, ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈవీఎంలను అంత కట్టు కట్టుదిట్టంగా వాళ్ళు టెక్నాలజీ యూజ్ చేసి ఎటువంటి ముప్ప ముప్పు అయితే ఉండదు.
కాబట్టి ఈవీఎంలు ఈవీఎంల ద్వారా ఈవీఎంల ద్వారా రియల్ చెప్పాలంటే ఈవీఎంల ద్వారా చాలా లాభమే ఉంది.
ఎన్నికలు జరిగేటప్పుడు ఈవీఎంల ద్వారా ఎట్లాంటి ముప్పు అయితే ఉండదు, లాభమే తప్ప నష్టపోయేదైతే అంశం అయితే ఉండదు.
ఇది అధికారులకు కూడా అధికారులకు కూడా ఫాస్ట్గా ఏంటంటే ఎన్నికలు జరిగినప్పుడు వాళ్ళు నిర్వహించే బాధ్యతలు జర త్వరగా కావడం. అదే బ్యాలెట్ పేపర్ అయితే అక్కడ అధికారులు ఎక్కువ కావాలి, వ్యవస్థ ఎక్కువ పనిచేయాలి, ప్రతి ఒక్క దానికి.